Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి జొన్నవాడ రోడ్లో ఉన్నటువంటి Navabala durga devi అమ్మవారి టెంపుల్ అయితే షూట్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడికి వచ్చే భక్తులు అయితే చాలా సాధారణంగా వచ్చే భక్తులు చాలా తక్కువ మంది అయితే ఉంటారు. ప్రజెంట్ మేమైతే మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కాబట్టి ఇక్కడైతే వెళ్ళి వీడియో షూట్ చేయడం అయితే జరిగింది. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే పని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ కానుంటే వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start our video.
చూడండి, మనం Navabala durga devi అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే ఉన్నాము. ఆలయం వెలుపల సైడ్ అయితే ఉన్నాం మనం. ఇప్పుడైతే ఇది వచ్చేసి ద్వారం, ఎంట్రన్స్ ద్వారం. ఈ ఆలయం వచ్చేసి జొన్నవాడకు వెళ్ళేటటువంటి మార్గంలో రైట్ సైడ్లో అయితే ఉంటుంది. ప్రజెంట్ మేమైతే మధ్యాహ్నం టైంలో అయితే ఆలయానికి అయితే వచ్చున్నాము. వీడియో రికార్డ్ చేయాలనేసి మధ్యాహ్నం టైంలో వచ్చాము. ఉదయాన్నే పూజలు అయితే జరిగినట్టున్నాయి. ఇంకా అమ్మవారి దగ్గర అయితే కడ్డీలన్నీ కూడా ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. చూడండి ధ్వజస్తంభం. ఇప్పుడు వచ్చేసి హోమగుండం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఆలయానికి భక్తులు రావడం చాలా తక్కువ. శుక్రవారం టైంలో అయితే వస్తూ ఉంటారు. నార్మల్ టైంలో అయితే భక్తులు అయితే చాలా తక్కువ మంది అయితే వస్తూ ఉంటారు. ప్రజెంట్ వచ్చేసి లోపలైతే గేట్లు అయితే క్లోజ్ చేస్తున్నారు. చూద్దాం ఒకసారి లోపల కూడా. చూడండి, ఆలయం ధ్వజస్తంభం అయితే చిన్న చిన్న శిల్పాలతో అయితే డిజైన్ చేస్తున్నారు. అలాగే ఆలయం వెనక భాగం సైడ్ నుంచి కూడా డోర్స్ అయితే క్లోజ్ చేస్తున్నారు. ఇవంతా కూడా ఆలయం బ్యాక్ సైడే. అలాగే పక్కన కూడా నాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి, నాగేంద్ర స్వామిని అయితే చూడండి, మూడు విగ్రహాలు అయితే ఉన్నాయి.
ఇక్కడ కూడా చూడండి, నవగ్రహాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ లోపలికైతే నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవచ్చు. ఎలాంటి క్రౌడ్ అనేది ఎవరైతే జనం అయితే ఎక్కువ కూడా లేరు, అయితే నార్మల్గానే అయితే ఉన్నారు. చూడండి, మొత్తానికైతే ఆలయం అయితే చాలా పెద్దది. బ్యాక్ సైడ్ కూడా చాలా పెద్ద ప్రాంగణం. కాకపోతే ఎక్కువ అయితే డెవలప్ లేదబ్బా ఈ ఆలయానికి. ఏంటంటే తక్కువ మంది వస్తూ ఉన్నారు భక్తులు కూడా. మేము రావడం కూడా ఈ ఆలయానికి ఇదే ఫస్ట్ టైము. కాకపోతే రావాలని అనుకుంటా ఉన్నాం కానీ కుదరలేదు. కాకపోతే ఈ వీడియో వల్ల ఏంటంటే ఇక్కడికి రావాలనుకుని వచ్చాము. అలాగే ఈ సైడ్ కూడా ఆంజనేయ స్వామి చిన్న టెంపుల్ కూడా ఉంది, అది కూడా చూద్దాం ఉండండి. ఇక్కడే చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. ఇక్కడ ఆలయం వెలుపల భాగం సైడ్ కూడా ఉండి అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే పని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు నన్ను ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కావచ్చు. ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Manju Moto vlogs. Thank you.